అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ్. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద గోల్డ్ సరఫరాదారుగా ఉన్న చైనాకు మరో జాక్పాట్ తగిలినట్లయింది. చైనాలో మరో భారీ బంగారు గని బయటపడటం ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారింది. చైనా హునాన్ ప్రావిన్స్లోని పింగ్జింగ్యాంగ్ కౌంటీలో ఈ భారీ బంగారు గని ఉన్నట్లు హునాన్ ప్రావిన్స్ జియోలాజికల్ బ్యూరో ప్రకటించింది. దాదాపుగా 2 కిలోమీటర్ల లోతులో ఉన్న ఈ బంగారు గని ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం నిల్వలను గుర్తించారు. అందులో దాదాపుగా 1000 మెట్రిక్ టన్నుల లభ్యమవుతుందని, దాని విలువ $83 బిలియన్ అంటే దాదాపుగా 7 లక్షల కోట్ల ఉంటుందని అంచనా. ఇప్పటి వరకు అతిపెద్ద బంగారు గని రికార్డ్ సౌత్ ఆఫ్రికాలోని సౌత్ డీప్ మైన్ పేరు మీద ఉంది. ఈ గనిలో 930 టన్నుల బంగారు నిల్వలున్నాయి. ఇటీవల చైనాలో గుర్తించిన మైన్ ఈ రికార్డును బద్దలు కొట్టింది. ఈ బంగారు గనిని 3D geological మోడలింగ్తో పరిశీలించగా 2000 మీటర్ల రేంజ్లో ఉన్న ప్రతి మెట్రిక్ టన్ను ధాతువులో దాదాపుగా 138 గ్రాముల బంగారం ఉంటుందని తేలింది. ఈ బంగారు గని ఆ దేశ ఆర్థిక వృద్ధిని పెంచుతుందని అందరూ భావిస్తున్నారు. అయితే 2 కిలోమీటర్ల లోతు నుంచి బంగారాన్ని పైకి తేవాలంటే సంవత్సరాలు పడుతోంది. పైగా భారీ ఖర్చు కూడా అవుతుంది.